మేడం
మేడం ఎంత దారుణంగా కనిపించారంటే వీళ్ళిద్దరూ నాకు బేసిక్ నాలెడ్జ్ ల్యాండ్ ఆర్డర్ గురించి ఉండాలి అనేది అవేర్నెస్ తోటి యూట్యూబ్స్లో కానీ ఎక్కడైనా ఈ మధ్య కొంత ఎక్కువ అవేర్నెస్ వస్తుంది. ఇది ఎంత దారుణంగా అయిందంటే అందులో లూప్ హోల్స్ పట్టుకొని మరీ అక్రమ సంబంధం పెట్టుకున్నారు. ఆ పెట్టుకున్న అక్రమ సంబంధం గురించి వీళ్ళు మాట్లాడేది ఏంటంటే, ఒకవేళ మేము సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాం అనే ఎవిడెన్స్ బయటకు వస్తే, లేకపోతే చేసుకుంటే అతను కేసు వేయడానికి అవకాశం ఉంది, లేదా అతను ఫ్రీగా డైవర్స్ తీసుకొని వెళ్ళిపోవడానికి ఉంది. వీళ్ళు ఫాల్స్ కేసు వేసినా ఎంటర్టైన్ అవ్వదు. ఈ లోపు అమ్మాయి చేయగలిగేది అతన్ని హింసించడం మానసికంగా కానీ, లేకపోతే ఒక న్యూడ్ వీడియోలు చేసో, లేకపోతే ఇద్దరు కలిసి ఫోటోలు వీడియోలు పెట్టాల్సిన అవసరం లేదు. అతన్ని ఎమోషనల్గా వదిలేయడానికి ప్రిపేర్ చేస్తున్నారు. ఆవిడ వదలను అంటుంది, వదిలేయడానికి ఈయన్ని ప్రిపేర్ చేస్తుంది. అంటే దానివల్ల ఎలా అవుతుందంటే, నువ్వే వదిలేస్తానంటున్నావు కదా, కట్టు ఒక పాతిక లక్షలు. ఇదే వీళ్ళ టార్గెట్. అప్పనంగా డబ్బు వచ్చే వరకు అతన్ని నీకు డైవర్స్ ఇవ్వను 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 అని అతను సైకలాజికల్గా ఇబ్బంది పెట్టేసి, బాబోయ్ ఇంక నా వల్ల కావట్లేదు, ఎంతో కొంతకు సెటిల్మెంట్కి దిగేలాగా చెయ్యాలి అనేది వీళ్ళ ఎదవ తెలివితేటలు. ఆ తెలివితేటలకి ఎక్కడ దాకా వెళ్ళిందంటే వీళ్ళ బుద్ధి ఒకటి ఉంది చూసారా, ఈ వీళ్ళు చేసిన క్రూయల్ మెంటాలిటీ తోటి వీళ్ళ గొయ్య వీళ్ళే తవ్వుకోవడం. అంటే వీళ్ళు వెళ్ళి ఒక గుళ్ళో పెళ్లి చేసేసుకొని ఒక వెడ్డింగ్ కార్డు క్రియేట్ చేసి మ్యారేజ్ ఫొటోస్ వెడ్డింగ్ కార్డు తోటి అప్లై చేసుకున్నారు. ఇది మనకి ఎలా తెలిసిందంటే, ఆ అమ్మగారు ఆల్రెడీ గవర్నమెంట్ దానికి అప్లై చేసిన దాంట్లో ఇతని పేరు వచ్చింది. ఈయన దగ్గర ఆల్రెడీ వీడియోలు, న్యూడ్ వీడియోలు, ఫొటోస్ ఉన్నాయి కదా సార్, అవన్నీ మనకు పంపిస్తే అందులో ఒకటి ఉంది. అది ఇతనేంటి కాన్సన్ట్రేషన్ అంతా న్యూడ్ వీడియోల మీద, అరే నా భార్య ఎట్లా అట్లా అనుకున్నాడు, కానీ దాంట్లోనే ఉంది నాన్న అప్లికేషన్, వీళ్ళ ఫొటోస్ కానీ ఏమి లేవు. నీకు అదేదో అనుకున్నావు, ఓ మెసేజ్ ఏదో గవర్నమెంట్ నుంచి వచ్చిన కన్ఫర్మేషన్ ఒకటి ఉంటుంది చూసావా, ఆ మెసేజ్ దాంట్లో ఉంది. మేము దా ఆ లింక్ పట్టుకొని ఎతికితే వీళ్ళిద్దరు భాగవతం బయటపడింది.
ఇప్పటిదాకా అక్రమ సంబంధం అనుకున్నా మేడం, కానీ పెళ్ళైన సంగతి ఇప్పుడు మీకు చెప్పేదా
అక్రమ సంబంధమే, అంతకంటే దారుణమైన సంబంధం ఇది. భర్తకి డైవర్స్ ఇవ్వకుండా, లీగల్గా డైవర్స్ రాకుండా చేసుకున్న పెళ్ళి క్రైమ్తో సమానం. ఈ రోజున నువ్వు అలా వెళ్ళి బైగామి కేసు ఫైల్ చేయొచ్చు, నీ వెనకాల మేము ఉంటాం. మీరు ఇక్కడ మమ్మల్ని నమ్ముకొని ఎందుకు వచ్చారు? డైవర్స్ కావాలండి అని.
అవును మేడం.
నీకు వితౌట్ కాంపెన్సేషన్ డైవర్స్ ఇప్పించడంతో పాటు వీళ్ళని ఇలా వదిలేసే ఉద్దేశం నాకైతే లేదు. మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వీళ్ళ మీద బైగామి కేసు వెయ్యండి. మీకు డైవర్స్ వచ్చినా కూడా, డైవర్స్ ఎప్పుడు వస్తుంది? ఇంకో టూ త్రీ మంత్స్కి వస్తుంది. మేము మ్యూచువల్ ఎట్లాగో వేయిస్తాం కాబట్టి టూ త్రీ మంత్స్ తర్వాత వచ్చినా ఆ అమ్మాయి మ్యారేజ్ లీగల్గా వ్యాలిడ్ కాదు. నీకు డైవర్స్ రావడానికి ముందే విత్ ఎవిడెన్స్, గవర్నమెంట్ ఎవిడెన్స్ తోటి డాక్యుమెంట్ ఉన్నట్టు లెక్క. దానికి తగ్గ పనిష్మెంట్ వాళ్ళకి పడాల్సిందే. ఎందుకంటే వన్ ఇయర్ నుంచి నువ్వు మానసిక క్షోభ పడుతున్నావు కదా.
అవును మేడం.
ఈ స్టేజ్ నుంచి మేము నీకు ఇచ్చే బహుమతి అది అనుకో. రేపు మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఫైల్ చేద్దాం వీళ్ళిద్దరి మీద. అలాగే నెక్స్ట్ మండే ఆ అమ్మాయి నువ్వు కలిపి మ్యూచువల్ డైవర్స్ వేద్దరు. కానీ ఆల్రెడీ మేము ఆ డాక్యుమెంటేషన్ అంతా కూడా రెడీ చేసాం నాన్న, సైన్లు పెట్టిస్తా, అది ఒప్పించి. ఏమ్మా నమస్తే. అపురూపమైన ఆదర్శ దంపతులు. ఎంత క్రూయల్ మెంటాలిటీ చీటర్స్ అంటే మీరిద్దరూ సమాజాన్ని అలా మోసం చేసుకుంటూ వెళ్ళిపోతారు తెలుసా? మీరు ఏ ఇంట్లోనైనా రెంట్కి తీసుకొని పక్క పక్కిళ్లలో ఉండి ఇట్లాంటి వాళ్ళు దొంగతనాలు కూడా చేస్తారు మేడం. చూసే వాళ్ళకి ఏమనుకుంటారంటే భార్యాభర్తలే కదా అని ఇంటికి రానిస్తాం, ఏదో ఒకటి మోసుకొని వెళ్ళే టైపు వీళ్ళు. మీకు మళ్ళీ పిల్లలు కావాలా? ఎన్ని మాటలు మాట్లాడారు, ఇంత దారుణంగా ఎలా పెరుగుతున్నారు? మీ ఇళ్లలో ఇంకా జనాలు లేరా? అమ్మ నాన్న అక్క చెల్లి ఎవరైనా ఉంటారు కదమ్మా. ఏమయ్యా నీకు అర్థమవుతుందా అమ్మాయి ఎలాంటిదో?
వాడికి ముందే తెలుసు అనుకుంటా మేడం అన్నీ.
వీళ్ళిద్దరు ఆల్రెడీ ముందు నుంచే లవర్స్, అన్నీ అయిపోయిన వ్యవహారాలు.
ఒక దయ వల్ల నాకు పిల్లలు లేకపోవడం మంచిది అనిపిస్తుంది నాకు.
నిజంగా అది అందుకే సార్ మిమ్మల్ని అట్లా అన్నారు, మీరు సేఫ్ సైడ్ లోనే ఉన్నట్లు లెక్క. పిల్లలు లేకపోవడం కాదు నాన్న, మీకు ఏ డాక్టర్ అట్లా పిల్లలు లేరు లేరు అని ఎవరు చెప్పరు, చెప్పలేదు కూడా. స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడం అంటే మంచి ఫుడ్ తీసుకుని ట్రీట్మెంట్ తీసుకుంటే అయిపోయే వ్యవహారం. ఈవిడకున్న ఆలోచన విధానం వేరు. నీ దగ్గర నుంచి డబ్బు వసూలు చేసి ఇష్టమైన లవర్ తోటి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండడం. ఆ పది ఆ పాతిక లక్షలు ఇరవై లక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము సేవ్ చేసినట్టు లెక్క. ఇక్కడ నీలాంటి దానికి పెద్ద పనిష్మెంట్ ఏంటో తెలుసా? మీరిద్దరూ జైలుకి వెళ్లాల్సిందే. మీరు అతని కాళ్ళు పట్టుకుని బతిలాడినా కూడా మేము యాక్సెప్ట్ చేయం. అమ్మా బాండ్ పేపర్ మీద మెమో ఆఫ్ అండర్స్టాండింగ్ రాసాం. నెక్స్ట్ వీక్ మ్యూచువల్ డైవర్స్కి మీరు కోర్టుకు వచ్చి మ్యూచువల్ డైవర్స్ ఇవ్వాలి వితౌట్ ఎనీ పర్మనెంట్ ఎలిమనీ. అర్థమవుతుందా? అలాగే నీ మీద క్రిమినల్ యాక్షన్స్ కూడా తీసుకుంటారు మీ ఇద్దరి మీద. అతను అతను గోల్డ్ ఏదో ఉంది, మొత్తం గోల్డ్ ఉన్నాయి కదా ఇంట్లో ఉంచేసే.
ఉంది మేడం.
అస్సలు ఈ అమ్మాయికి చిన్న గోల్డ్ కూడా వెళ్ళదు, నువ్వు పెళ్లిలో పెట్టినవేవి. ఆవిడ ఏముంటే అవి పట్టుకొని వెళ్ళిపోద్ది, రేపే వెకేట్ చేస్తుంది హౌస్. మ్యూచువల్ డైవర్స్ ఇస్తావా?
ఇస్తాం మేడం.
అమ్మ నీకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది తల్లి, ఇవ్వను అన్నా కుదరదు. నువ్వు ఇవ్వకపోతే నేనే డైవర్స్ కేసేసి ఇప్పిస్తాను అబ్బాయికి.
గోల్డ్ అయితే నా దగ్గర ఏం లేదు మేడం, వాళ్ళ దగ్గర.
వాళ్ళ గోల్డ్ వాళ్ళ దగ్గరే ఉంటుంది, నీ సామానాన్ని రేపు వెకేట్ చేయి. ఆ పేపర్స్ తీసుకురండి మేడం, అవి ఆల్రెడీ టైప్ చేయించాను, నేను ఒకసారి చదువుతాను అవి. ఫస్ట్ పారాగ్రాఫ్ మీ ఇద్దరు అడ్రస్లు, ఫస్ట్ పార్టీ సెకండ్ పార్టీ అని. అమ్మ వితౌట్ ఎనీ కాంపెన్సేషన్ మీరు మ్యూచువల్ డైవర్స్ ఇస్తున్నారు. రెండు సార్లు కోర్టుకు వస్తానని, ఎటువంటి ఫాల్స్ కేసులు అతని మీద ఫైల్ చేయనని, four ninety eight D V C maintenance కేసులు ఏమీ కూడా ఫైల్ చేయను. అలాగే అతని ప్రాపర్టీల మీద ప్రెజెంట్ ఉన్నవి కానీ యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ మీద కానీ నీకు ఎటువంటి హక్కు లేదని ఒప్పుకున్నట్టు లెక్క. అర్థమవుతుందా? అలాగే నీ మీద అతను క్రిమినల్ యాక్షన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది. వేస్తాం మేము ఆ కేసు, దాన్ని మేము ఇక్కడ రాయకపోయినా కూడా నేను కంపల్సరీ అది వేయిస్తాను.
సరే మేడం, ఓకే మేడం.
ఓకేనా మేడం? సైన్ తీసుకోవచ్చు.
దా.
సాక్షాంతం ఇతను తీసుకోండి మేడం.
ఓకే దమ్.
అదే మేడం.
నెక్స్ట్ కోర్టులో వేసేటప్పుడు నేను ఈ పేపర్స్ మీకు ఇస్తాను, నేనే వస్తాను హెల్ప్.
మేడం, డైవర్స్ తీసుకున్నా కూడా బైగమి కేసు వేయచ్చా వాళ్ళ మీద?
అదే సార్, ఈ పేపర్స్ తీసుకుని నెక్స్ట్ మండే రోజు క్రిమినల్ కేసు ఫైల్ చేయడం, మ్యూచువల్ డైవర్స్ కి అమ్మాయిని తీసుకో.
ఇప్పుడు ఒకవేళ నాకు డైవర్స్ తీసుకున్నాక అమ్మాయి వేరే మళ్ళీ నాకు కేసు పెట్టి
అసలు ఏమి వేయిందన్న మ్యూచువల్ డైవర్స్ కి ఆ పవర్స్ ఉన్నాయి. నీకు మ్యూచువల్ డైవర్స్ వచ్చే వరకు మా బాధ్యత.
సరే మేడం, ఎందుకంటే నాకు నా పక్షం న్యాయం తెచ్చాను మేడం కొంచెం.
మీరు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ కూడా నేను వస్తాను, మనం ఆ కేసు వేద్దాం, అది కూడా వీడియో తీద్దాం, మన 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 ఆడియన్స్కి అది తెలియాలి.
సరే
సార్. ఇట్లాంటి కేసుల్లో ఖచ్చితంగా భర్తకి అన్యాయం చేసి యథవ డ్రామాలు ఆడే మహిళలకి కొంతన్నా బుద్ధి రావాలంటే ఖచ్చితంగా దగ్గరుండి మనం ఇతని కేసులో ఫోర్ నైంటీ ఫోర్ కేసులో పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం మాట్లాడదాం సార్. నేను మాట్లాడతాను, మీ అవసరాలు కూడా ఉంటే కూడా మీ ఇద్దరు కూడా రండి. ఖచ్చితంగా అది ఇంకొక పార్ట్ టూ వీడియో చేస్తాం. ఇట్లాంటి వాళ్ళకి నిజంగా చెప్పు తీసుకుని కొట్టినట్టు ఉంటుంది. ప్రతి కేసులో ఇదే వినలేక చేస్తున్నాం. వీళ్ళిద్దరు జైలుకి వెళ్లాల్సిందే. వీళ్ళిద్దరు జైలుకి వెళ్ళేదాకా నేనైతే వదలను.
వాళ్ళ మీద కేసు ఫైల్ చేయండి, క్రిమినల్ కేసు.
ఏంటి అతని దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు మీరు?
వద్దు బావా ప్లీజ్.
బావ అంటే బావా అని పిలిచే అర్హత లేదు నీకు.
మేడం గారు సార్ నా పక్షాన న్యాయం తీరుస్తారు, వద్దు వాళ్ళ సపోర్ట్ చేస్తారు, వద్దు వద్దు. నువ్వు ఉంటే నేను సావడం తప్ప ఏమొద్దు, వద్దు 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 వద్దు.
ఎలానమ్మా? నాన్న బయట బతులైనా కూడా మీరు యాక్సెప్ట్ చేయొద్దు. మేము మీకు మ్యూచువల్ డైవర్స్ ఇప్పించాలంటే వీళ్ళ మీద కేసు రిజిస్టర్ అవ్వాల్సిందే.
సరే మేడం.
మేడం బెటర్ మేడం, అందరికి బాగా ఏదో డ్రామాలు అయిపోతుంది.
ఎలాంటి వాళ్ళు ఉన్నారు బాబాయ్ బాబాయ్ బాబాయ్. కరెక్ట్ గా బుద్ధి చెప్పారు అండ్ ఆయన కూడా మంచి చెప్పారు. Thank you so much doctor గారు. Thank you so much advocate madam.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.